సంపూర్ణదాన్యాది సత్యో వందే గణాధిపమంత్రహీనం క్రియాహీనయత్పూజితం మయా దేవ పరిపూర్ణం తరస్తుతే అనేన ధ్యానావాసర్పం శ్రీ గణాధిపతి దేవతా సుప్రీతస్య ప్రసన్న వరదో భవంతు. గణపతి ప్రసాద.
అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు 8వ రోజు మా కాశీయాత్రలో భాగంగా మా గురువు గారు శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన పూజ చేయించారండి. మా గురువు గారు ముందుగా గణపతి పూజ చేశారండి. గణపతిని ఆవాహన చేసి ముందుగా మనం ఏ పూజా కార్యక్రమం మొదలుపెట్టినా కూడా గణపతికి అయితే పూజ చేసుకోవాలండి. హరిద్ర గణపతి అంటే పసుపుతోనే గణపతిని చేసి దానికి అందులోకి స్వామిని ఆహ్వానించి పూజ చేస్తారండి. గణపతి పూజ గురువుగారు ఆ పూజ నిర్వహించారు. ఈలోపు నేను ఈ చుట్టూ దేవాలయం చుట్టూ ఉన్న అన్ని దేవుళ్ళని ఇలా వీడియో తీశానండి. అమ్మవారండి చూడండి, లోపల అమ్మవారు మనకి ఆ కిటికీలో నుంచి చూడాలండి. గౌరీ కేదారేశ్వర స్వామి గుడిలో ఇలా సైడ్కి కూడా ఒక అమ్మవారు ఉంటుందండి. చిన్న గూడులాగా ఉంటుంది, అందులో అమ్మవారు ఉంటుంది. చూడండి, అమ్మవారు కనిపిస్తోంది లోపల. ఇక్కడ కిటికీలో నుంచి చూస్తే ద్వారం పక్కన కిటికీ ఉంటుందండి, దానిలో నుంచి చూస్తే మనకు అమ్మవారు కనిపిస్తుంది. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి కదండి, గౌరీదేవి అమ్మవారు.
మేమందరం ఇలా లైన్లో నిలబడ్డామండి. ముందుగా మా గురువు గారు వెళ్ళి శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామికి అయితే అభిషేకం మొదలు పెట్టారు. మా వంతు వచ్చే వరకు మేము అక్కడ వెయిట్ చేస్తున్నామండి. మమ్మల్ని ఒకరొకరిని అలా పిలుస్తారండి. పిలిచిన తర్వాత మాకు పాలు ఇస్తారండి. మేము స్వామివారికి అభిషేకం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ బిల్వదళాలు అవి ఇస్తారండి. వాటితో అర్చన చేస్తారండి స్వామివారికి. ముందుగా మా గురువు గారు చేస్తున్నారండి. లోపల శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామికి అభిషేకం చేస్తున్నారు. ఇది బయట టీవీలో కనిపిస్తుందండి. అది వీడియో తీశాను నేను. పెద్ద టీవీ పెడతారండి. లోపల ఏం జరిగేది పూజ అంతా మనకి టీవీలో కనిపిస్తూ ఉంటుంది. మనం అక్కడ మండపంలో కూర్చొని చూడొచ్చండి పూజ. ఇలా స్వామివారికి అభిషేకం చేస్తున్నారు మా గురువు గారు. ఇది బయట ఇంకొక డోర్ అండి. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామికి వెనక ఉంటుందండి. ఇది శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఘాట్ అని ఉంటుంది. ఇక్కడ స్నానాలు చేసుకొని డైరెక్ట్గా దర్శనానికి వచ్చేసేయచ్చండి. బట్టలు అవి మార్చుకొని. ఎప్పుడైనా తడి బట్టలతో రాకూడదండి. స్నానం చేసిన తర్వాత పొడి బట్టలు కట్టుకొని చక్కగా అలా రావాలి. చూడండి బోట్లు అవి వెళ్తున్నాయి. వరద వచ్చినప్పుడు అయితే మొత్తం నిండిపోతుందండి. మనకి ఇసుక కూడా కనిపించదు. లోపల వినాయకుడు అండి, వినాయక స్వామి, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారండి. ఇలా ఉంటుంది. తాళం వేసి పెట్టారు. లేకపోతే అందరు లోపలికి వెళ్ళి స్వామిని ముట్టుకొని అట్లా చేస్తారు కాబట్టి తాళం వేసి పెట్టేశారు. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ముందు నందీశ్వరుడు అండి. మనం స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు స్వామి అనుమతి తీసుకొని వెళ్ళాలండి. నందీశ్వరుడి అనుమతి తీసుకొని, స్వామి నేను అభిషేకం చేసుకుంటున్నాను, నీవు అనుమతిని ఇయ్యి తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని వెళ్ళాలంట. ఇలా లోపల చూడండి, అభిషేకం మాకు పాలు ఒక గ్లాస్ పాలు ఇస్తే మేము అభిషేకం చేసుకొని దండం పెట్టుకొని బయటకు వచ్చేస్తున్నారండి ఒకరొకరు. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి అండి. ఓం నమ శివాయ. ఇవి బిల్వ దళాలండి. లక్ష బిల్వ అర్చన అని చెప్పాను కదా, బయట ఇవి ఉన్నాయండి. కొమ్మలు కొమ్మలు అలా విడివిడిగా చేసి ఉన్నాయి. ఇలా బుట్టలు ఉంటాయండి. బుట్టలలో ఒక్కొక్కరం కొంచెం బిల్వం తీసుకెళ్ళి, బిల్వదళాలు తీసుకెళ్ళి స్వామివారికి ఓం నమ శివాయ అని చెప్పేసుకొని బిల్వదళాలు అయితే స్వామివారికి అర్చన చేసి సమర్పించుకొని బయటకు వచ్చేసామండి. ఒకరి తర్వాత ఒకరము. అక్కడ నిలబడడానికి చోటు కూడా ఉండదండి. ఒక 10 మంది ఉంటే ఇంకా మొత్తం నిండిపోతుందండి. బిల్వార్చన అయిపోయిన తర్వాత ఇలా వస్త్రాలండి, అందరూ తెచ్చిన వస్త్రాలు ఇస్తారు. చీరే, పంచ, కండువ అలా ఇస్తారండి స్వామివారికి. గౌరీ కేదారేశ్వర స్వామి కదండి, చాలామంది వస్త్రాలు కూడా ఇచ్చారు. అవి అలంకరణ అయిన తర్వాత పూల అలంకరణ చేస్తున్నారండి గురువు గారు.
పూజ అయిపోయిందండి. స్వామివారికి మంగళహారతి ఇస్తున్నారు. ఇక్కడ రుద్రాక్షలకు కూడా పెట్టారండి. ఆ రుద్రాక్ష దండలు కూడా మా అందరికీ ఇస్తారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దండ ఇస్తారనమాట గురువుగారు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. పూజ అయిన తర్వాత అందరికీ ఆశీర్వచనము, తీర్థప్రసాదాలు ఇస్తారండి మా అందరికీ.
ఇక్కడ ఉన్న వారందరూ చెప్పాలి నోరారా శంకర శివ
శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంకర శివ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ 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 శంకర శివ.
సర్వం జయతి.